హలో ఫ్రెండ్స్, నా పేరు హరి. నా ప్రపంచానికి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ మనం తమిళనాడులోని శ్రీపురం స్వర్ణ దేవాలయం గురించి తెలుసుకుందాం. తమిళనాడు రాష్ట్రంలోని శ్రీపురంలో శ్రీ లక్ష్మీనారాయణి అమ్మవారి ఆలయం ఉంది. వందల ఎకరాల విస్తీర్ణం, పదహైదు వందల కిలోల బంగారం, నాలుగు వందల మంది శిల్పులు, ఆరేళ్ల నిరంతర శ్రమ, అద్భుతమైన శిల్పచాతుర్యం, సుమారు ఆరు వందల కోట్ల నిర్మాణమే ఈ స్వర్ణ దేవాలయం. ఇప్పటి వరకు స్వర్ణ దేవాలయం పేరు వినగానే వెంటనే గుర్తొచ్చేది అమృత్సర్. కానీ ఇప్పుడు ఆ ఖ్యాతిని శ్రీపురం దక్కించుకుంది. ఆలయ నిర్మాణంలో స్తంభాలు, శిల్పాలను మొదట రాగి తాపడంతో చేశారు. ఆ తర్వాత దానిపై బంగారు రేకుల్ని, తొమ్మిది పొరలను వేసి శిల్పాలుగా తీర్చిదిద్దారు. అమ్మవారి విగ్రహాన్ని మాత్రం గ్రానైట్తో రూపొందించి బంగారు తొడుగుతో అలంకరించారు. ఈ ఆలయాన్ని చేరుకోవాలంటే ఒకటిన్నర కిలోమీటర్ల దూరం ఉన్న నక్షత్రపు ఆకారంలోని మార్గం గుండా వెళ్ళాలి. ఈ మార్గం పొడవునా రెండు వైపులా ఉండే గోడలపై భగవద్గీత, ఖురాన్, బైబిల్లోని ప్రవచనాలను రాశారు. వీటన్నిటిని చదవడం వలన భక్తులు తమ అజ్ఞానపు ఆలోచనలను వీడి జ్ఞాన సుగంధంతో బయటకు వెళ్తారు. ఆలయ ప్రాంగణంలోకి ప్రవేశించగానే ప్రత్యేక మండపం, కృత్రిమ ఫౌంటైన్లు భక్తుల దృష్టిని ఆకర్షిస్తాయి. మండపం కుడివైపు నుంచి ఆలయంలోకి వెళ్ళి ఎడమవైపు నుంచి వెలుపలకు వచ్చేలా ఏర్పాటు చేశారు. మానవుడు తన ఏడు జన్మలను దాటుకొని ముక్తిని పొందుతారు అనేందుకు చిహ్నంగా ఆలయంలోకి వెళ్లేందుకు ఏడు ద్వారాలను ఏర్పాటు చేశారు. మూలస్థానంలో వజ్రాలు, వైడూర్యాలు, ముత్యాలు, ప్లాటినంతో రూపొందించిన వెండి కవచాలు, కిరీటంతో స్వర్ణతామరంపై ఆసీనమై మహాలక్ష్మి దర్శనమిస్తుంది. పసిడి కాంతులతో మెరిసే మహామండపంలో నిలుచుని అమ్మవారిని దర్శిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధించి సంతోషప్రదమైన జీవితం లభిస్తుందని భక్తుల ఉద్దేశం. నారాయణి ఆలయం నిర్మాణం వెనుక కీలక పాత్ర వహించిన వ్యక్తి సతీష్ కుమార్. సొంతూరు వేలూరు, తండ్రి నందగోపాల్ ఒక మిల్ కార్మికుడు, తల్లి టీచర్. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జన్మించిన సతీష్ కుమార్ చిన్నప్పటి నుంచి చదువు, ఆటలపై ఆసక్తి చూపకుండా గుళ్ళు, గోపురాలు, పూజలు, యజ్ఞ యాగాదులు అంటూ తిరిగేవారు. ప్రాథమిక విద్య అనంతరం ఆయన పూర్తి స్థాయిలో భక్తుడిగా మారిపోయాడు. పదహారవ ఏట శక్తి అమ్మగా పేరు మార్చుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో నారాయణి పీఠాన్ని స్థాపించారు. ఆయన ఓ రోజు బస్సులో వెళ్తుంటే శ్రీపురం నుంచి కాంతిరేఖ కనిపించిందట. ఆ వెలుగులో నారాయణి రూపం దర్శనమిచ్చిందట. ఆయన అప్పటి నుంచి నారాయణ పీఠంలో అమ్మవారిని ప్రతిష్ఠించి పూజలు, ఆధ్యాత్మిక ప్రవచనాలు, సేవా కార్యక్రమాలు చేపట్టారు. పార్కింగ్ లేదా స్టే విషయానికి వస్తే, ఇన్ కేస్ మనం గ్రూప్ లేదా ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు గుడికి కుడివైపున ఒక పార్కింగ్ స్పేస్ ఉంది. అక్కడే పడుకోవడానికి ప్లేస్ ఉంటుంది, లేదా వండుకొని తినడానికి ప్లేస్ ఉంటుంది. ఇక్కడ చాలా వైడ్ పార్కింగ్ స్పేస్ ఉంది. ప్లస్ ఏరియా వైజ్ చాలా ఎక్స్ట్రా ఫ్రీ స్పేస్ ఉంది వాకింగ్కి, తిరగడానికి. ప్లస్ ఇక్కడ మీరు గమనిస్తే ఎదురుగా వాష్రూమ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇక ఏరియా ఎక్స్ప్లోరేషన్ కోసం నేను మా బుడ్డోడు అలా ఆ గ్రౌండ్ చుట్టూ తిరుగుతూ ఉన్నాం. ఈ పార్కింగ్ ఏరియా నుంచే ఫ్రీ దర్శన్ ఎంట్రీకి కనెక్షన్ ఉంది, అది రాబోయే షార్ట్స్లో మీకు చూపిస్తాను. అలాగే పార్కింగ్ ఎంట్రీస్ దగ్గర డ్రింకింగ్ వాటర్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో మనం ఇక్కడ చూడొచ్చు. ఇవంతా క్యూ బ్యారికేడ్స్. ఎప్పుడన్నా క్రౌడ్ ఎక్కువైనప్పుడు ఈ బ్యారికేడ్స్ అంతా యూస్ చేస్తారు. కానీ మేము వెళ్ళినప్పుడు మరీ అంత ఎక్కువ క్రౌడ్ ఏం లేదు. సో అదే చెప్పానుగా మీకు ఈ పార్కింగ్ స్పేస్ నుంచి డైరెక్ట్ ఎంట్రీ ఫ్రీ దర్శన్కి ఇదే కనెక్షన్. అలానే ఇక్కడ టూ వీలర్ పార్కింగ్ స్పేస్ కూడా ఉంది. ఇదే శ్రీపురం గోల్డెన్ టెంపుల్ యొక్క entry point. Main entry point ఇక్కడి నుంచే ఉండేది, మరేమో ఇప్పుడు క్లోజ్ చేశారు. ఇది ఓన్లీ విఐపీస్కి మాత్రమే అనుకుంటా, కార్స్ ఇలాంటివి లోనికి వేసుకొని వెళ్ళేదానికి. ఇవాళకి ఇంతే ఫ్రెండ్స్. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, subscribe చేసి మీ సపోర్ట్ని చూపిస్తారని ఆశిస్తున్నాను.